భీమవరంలో కోడి పందాల కోసం పందెం రాయుళ్లు బరులను సర్వం సిద్ధం చేశారు. వీటిని తిలకించేందుకు వస్తున్న అతిథులతో ఇప్పటికే పలు హోటల్స్, కళ్యాణ మండపాలు, గెస్ట్ హౌస్లు అన్ని హౌస్ఫుల్ అయిపోయాయి. పండుగ మూడు రోజులు సాధారణ హోటల్ నుంచి త్రీ స్టార్ హోటల్ వరకు ఇరవై వేల నుంచి ఎనభై వేల రూపాయల ప్యాకేజ్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు. పండుగకు వస్తున్న అతిథులకు ఆతిథ్యంతో పాటు గోదావరి రుచులను కూడా ఏర్పాటు చేస్తున్నారు.
సంక్రాంతి పండుగ పురస్కరించుకుని గోదావరి జిల్లా వాసులకే కానీ ఇది సుదూర ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే అతిథులకు, బంధువులకు, స్నేహితులకు కూడా ఇప్పటికే ఇదే నేపథ్యంలో ఇటు పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న హోటల్స్ ప్రధానంగా ఇటు భీమవరంలో హోటల్సే కానీ లాడ్జీలే కానీ ఇటు విడిదిల్లులు, ఇటు కళ్యాణ మండపాలతో పరంగా గెస్ట్ హౌస్లు కూడా ఇప్పటికే హౌస్ఫుల్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే సంక్రాంతి నేపథ్యంలో ఇది ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా భారీ స్థాయిలో కూడా ఇక్కడికి పందాలే కానీ జోదాలు కూడా నిర్వహించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే జిల్లాకు వివిధ రాష్ట్రాల నుంచి పలు ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే అతిథులు అయితే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఫాల్కన్ నెస్ట్ హోటల్ దగ్గర ఉన్నాం. అసలు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, అలా హోటల్స్ హౌస్ఫుల్ అయినాయా లేదా అనేది విషయం మీద నిర్వాహకులను అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, సంక్రాంతి సందర్భంగా పండుగ ఏ విధంగా ఉందంటారు? అదేవిధంగా మన హోటల్స్లో రూమ్స్ ఇప్పటి వరకు హౌస్ఫుల్ అయినాయా లేదా అది ఏ విధంగా ఉందంటారు?
ఇంకా సంక్రాంతి వచ్చేసరికి అండి, భీమవరం అనేసరికి ఆల్రెడీ తెలిసిందే అండి. మేము already it's been fifteen years we are running this property అండి. ప్రతి సంవత్సరం మాకు డిమాండ్ అనేది డిఫాల్ట్గా ఉండేదే అండి. Who is who in country, బయట రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇక్కడ వాళ్ళు కావచ్చు, అందరూ వస్తూనే ఉంటారు. సంక్రాంతి అనేసరికి ఇక్కడ వాళ్ళు చూడడానికి కావచ్చు, పందాలు అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ పిండి వంటలు సాంప్రదాయాలు చూడడానికి ప్రతిసారి ఉండి డిమాండ్ అండి. బట్ ఈసారి మేము ఇంకా బెటర్గానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం లాస్ట్ ఇయర్ కన్నా పిండి వంటలు కానీ. అలాగే మేము వచ్చే వాళ్ళకి వచ్చే సెక్యూరిటీ కావచ్చు, ఫుడ్ కావచ్చు, స్టే కావచ్చు, అన్ని విధాలుగా మా సైడ్ నుంచి అన్ని ప్రిపేర్ అయ్యే ఉన్నాం దానికి సరిపడగా.
అంటే ఇప్పుడు గోదావరి రుచులు ఏ విధంగా వాళ్ళకి చూపించబోతున్నారు అతిథులకే కానీ ఇక్కడ స్టే చేసే వాళ్ళకి?
అదే మీకు ఆల్రెడీ చెప్పాల్సిన ఈస్ట్ వెస్ట్ గోదావరి ఫుడ్ డిఫాల్ట్గానే ఫేమస్ అండి. అలాగే భీమవరం నుంచి ప్రత్యేకంగా ఫుడ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతిసారి లాగే మేము స్పెషల్స్ అని ఎప్పుడు వాళ్ళకి ఇనపని పేర్లు కావచ్చు, ఇనపని వంటలు కావచ్చు, పాత వంటలు కావచ్చు, అన్నీ రుచి చూపించడానికి ట్రై చేస్తాం ప్రతి సంవత్సరం.
మనతో పాటు స్థానికులు ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అలా ఇక్కడ ఏ విధంగా ఉంది, ఇక్కడ రూమ్స్ ఏ విధంగా ఉన్నాయంటారు, వచ్చే అతిథులకి ఏ విధంగా మీరు ఏర్పాట్లు చేస్తున్నారు?
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున సంక్రాంతి అంటే భీమవరం, భీమవరం అంటే సంక్రాంతి అని చెప్పుకునే విధంగా భీమవరం ముస్తాబు అవుతుంది. రాష్ట్రం నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఈ భీమవరం సంక్రాంతి సంబరాల నిమిత్తం ఇక్కడికి వస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అకామిడేషన్తో పాటు అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రకరకాల సాంప్రదాయాల ముగ్గుల పోటీలతో తో పాటు ఇతర పిండి వంటలు అన్నీ కూడా వాళ్ళకి రుచి చూపించడం, కొత్త రకాలను పరిచయం చేయడం ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. హోటల్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. కళ్యాణ మండపాలతో సహా ఇతర గెస్ట్ హౌస్లు అన్నీ కూడా వాళ్ళకి వచ్చిన మట్టికి చాలా వరకు కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన అతిథులందరినీ కూడా గౌరవ మర్యాదలతో చూడడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ భీమవరం చుట్టూ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే కోడి పందాల బర్రెలు కానీ వాళ్ళకి ఆటపాటలు ఉల్లాసంగా గడపడానికి ఈ మూడు రోజులు దేశ నలుమూల నుంచి చాలా స్ట్రెస్తో కూడుకుని ఉద్యోగాలు చేసి ఈ మూడు రోజులు రిలాక్స్ అవ్వడానికి భీమవరం వస్తున్నారు. వాళ్ళకి తగ్గ అనుభూతి కలగజేయడానికి ఇక్కడ భీమవరం ముస్తాబై ఉంది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే ఇటు సంక్రాంతి సందర్భంగా ఇటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే బంధువులకే కానీ అతిథులకే కానీ ఇటు భీమవరానికే ఆతిథ్యం అయితే ఇటు ఘనంగా ఉంటుందని, అదేవిధంగా ఇప్పటికే ఇటు భీమవరంలో ఉన్న పలు పట్టణంలో ఇటు లాడ్జీలతో పరంగా ఇటు గెస్ట్ హౌస్లు, ఇటు మండపాలు కూడా ఇప్పటికే హౌస్ఫుల్ అయిన పరిస్థితి అయితే. అదే జిల్లా వ్యాప్తంగా ఇటు ప్రధానంగా ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంతో పాటు నరసాపురం, పాలకొల్లు, ఇటు ఆచంట, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం కూడా అయితే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అతిథులకు అయితే అన్ని ఏర్పాట్లు అయితే సర్వం సిద్ధం చేస్తున్నామని కూడా ఇక్కడ బంధువర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్తో Prasad, prime nine news, Bhimavaram.